హాయ్ ఫ్రెండ్స్, మనకైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల 1500 ఆర్థిక సహాయం చేస్తానని మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ పథకాన్ని వర్తింపజేస్తానని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల యొక్క జీవితాలను మెరుగుపరచడానికి మరొక ముందడుగు వేసిందని అయితే మనకైతే చెప్పవచ్చు. ఈ ప్రభుత్వ ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీలలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని తీసుకురావడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా అర్హులైన మహిళలకు ప్రతి నెల 1500 సహాయం పొందుతారు. ఇది నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ అవుతుంది. ఇలాంటి సహాయం గృహాల్లో ఆర్థిక భారాన్ని తగ్గించి కుటుంబ సంక్షేమాన్ని పెంచుతుంది. ఈ పేదరికంలో మగ్గుతున్న కుటుంబాలకు, మధ్యతరగతి మహిళలకు సాయాన్ని రోజువారీ అవసరాలకు లేదా పిల్లల చదువులకు యొక్క సహాయాన్ని అందజేయడానికి, అదేవిధంగా ఆరోగ్య సమస్యలకు కూడా ఈ యొక్క డబ్బును వినియోగించుకోవచ్చు అని ఈ పథకం మహిళలకు శక్తివంతం చేయడం కోసమే మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. తల్లులు, గృహిణీలు సమాజంలో కీలకమైన పాత్ర పోషిస్తారని, వారికి స్థిరమైన ఆదాయ మార్గాన్ని కల్పించాలని, ఇది తక్షణ సహాయం మాత్రమే కాదు, దీర్ఘకాలికంగా గ్రామీణ పట్టణ ప్రాంతాలలో మహిళలకు సాధికారతను ప్రోత్సహిస్తుంది. ఇలాంటి చర్యలు కుటుంబాల ఆర్థిక స్థిరత్వాన్ని బలపరుస్తాయి, స్థానిక ఆర్థిక వ్యవస్థలు కూడా యొక్క ఊతమిస్తాయని చెప్పడం అయితే జరిగింది. సూపర్ 6 హామీలు వివిధ వర్గాల సంక్షేమాన్ని అందిస్తున్నాయి. ఉదాహరణకు ప్రతి నెల పెన్షన్ 1వ తారీఖున జమ చేస్తూ 64 లక్షల కుటుంబాలకు మద్దతిస్తున్నాయని, తల్లికి వందనం పథకం విద్యార్థులకు ఆర్థిక సాయం అందిస్తుంది. ద్వీపం పథకం ద్వారా సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు లభిస్తున్నాయి. అన్నదాత సుఖీభవ రైతులకు 20,000 సహాయం చేస్తుంది. ఇటీవలే మొదటి విడత కూడా జమ అవడం అనేది జరిగింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, అదేవిధంగా వాహన మిత్ర పథకము, ఈ యొక్క ప్రతి ఆడబిడ్డ పథకం అయితే ఆర్థిక స్వాతంత్రాన్ని పెంచుతుంది. ఇది రోజువారీ ఖర్చులు, విద్య, ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుందని అధికార మార్గదర్శకాలు అయితే విడుదలైతే చేయడం అయితే జరిగింది. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఎవరు అర్హులు, ఎటువంటి యొక్క పూర్తి వివరాలను అయితే మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకున్నట్లయితే, యొక్క నెక్స్ట్ వీడియోలో చూసుకున్నట్లయితే ఈ వీడియో గురించి దీని టాపిక్ నెక్స్ట్ వీడియోలో మనము డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మనకు సూపర్ 6 పథకాలకు సంబంధించిన ఎటువంటి అప్డేట్ కోసమైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.